అనకాపల్లి సీటు ఆశించి భంగపడిన పీలా గోవింద సత్యనారాయణ కార్యకర్తలతో తన కార్యాలయం సమావేశమయ్యారు. పార్టీ అధిష్టానంతో మంతనాలు జరిపిన తర్వాత అనకాపల్లి చేరుకున్న పీలా గోవింద సత్యనారాయణ మొదటి నుంచి సర్వేల్లో తన పేరు వచ్చిందని, పార్టీ నుంచి మీడియాకు తన పేరే అనకాపల్లి సీటు ఖరారు చేస్తున్నట్లు లీకులు కూడా వెళ్లాయని, చివరి నిమిషంలో పవన్ కళ్యాణ్, నాగబాబు అనకాపల్లి సీటు జనసేనకు కేటాయించాలని చంద్రబాబు నాయుడు కోరడంతో ఆ మేరకు నిర్ణయం తీసుకున్నారన్నారు. కార్యకర్తలతో మాట్లాడుతున్న పీలా భావోద్వేగానికి గురై కంటతడి పెట్టారు. పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడుపై తనకు నమ్మకం ఉందని, అతని తప్పు ఏమీ లేదని పీలా కార్యకర్తలకు నచ్చజెప్పారు. మరో రెండు రోజుల్లో కార్యకర్తలతో సమావేశమై తుది నిర్ణయం తీసుకుంటామన్నారు.
అందరికీ నా అన్నదమ్ములు ఉన్నారు అక్కడ, మా అక్కయ్యలు ఉన్నారు. నా మీద చూపించిన మమకారం ఇప్పుడు కాదు, నేను కౌంటింగ్లో ఓడిపోయినప్పుడు చూపించాను. గెలిచినప్పుడు అందరూ వస్తారు, మీకు తెలియదు ఉంది. చాలామంది పారిపోయారు, చాలామంది కప్పులు కత్తి కౌగిలించి కడుపులో కత్తి పెట్టుకొని ఎలక్షన్లో కౌగిలించారు. వాళ్ళని చూసాను, వాళ్ళు ఇప్పుడు కనబడరా. అది కూడా ఇంత పుంజుకూడదు అని అంటున్నాను. అది ఎవరి వల్ల? మీ అందరి వల్ల, మీ అందరి వల్ల. ఈరోజు మూడు జిల్లాల్లో ఏ ప్రోగ్రామ్ చేసినా ఫస్ట్ వచ్చేది అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అంటే ఓన్లీ మన కార్యకర్తల వల్ల. అది మీరు పడిన కష్టం, వాటర్ వెరిఫికేషన్ కానీ, భవిష్యత్ గ్యారెంటీ కానీ, బాదిరే బాదిరి కానీ, అలాగే భవిష్యత్ గ్యారెంటీ కానీ, అలాగే ఇదేం కర్మ కానీ, గౌరవ సభ చూపించాను. కరెక్ట్ ఆన్సర్ అయినా మైబీ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో చూసి చంద్రబాబు డిస్కస్ చర్చ జరుగుతుంది. పాజిటివ్ వస్తుందని ఆశాభావం.